హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 18 ఏళ్లు దాటిన మహిళలకు ఆర్థిక సహాయంగా నెలకు 2500 రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు నేరుగా బ్యాంకుల ఖాతాలలో నగదు అనేది కూడా జమ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మహిళల కోసం ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అమలు చేసింది. ఇప్పుడు అదే మహాలక్ష్మి పథకం కింద నెలకు 2500 రూపాయలు నగదు సహాయం అందించేందుకు సన్నాహాలు అనేది కూడా చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ పథకాన్ని కూడా మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ వయసు నుంచి ఏ వయసు మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ తేదీన ఈ పథకం అనేది కూడా అమలు కాబోతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. 18 ఏళ్ళు దాటిన మహిళలకు లబ్ధి ద్వారా ఈ పథకం మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు నెలకు 2500 రూపాయల చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాలలోకి నగదు జమ చేయనున్నారు. ఈ సాయం ప్రత్యేకించి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల మహిళలకు గుణంగా మారనుంది. ఈ నిర్ణయం ఈ నెల 25వ తారీఖున జరగబోయే కేబినెట్ సమావేశంలో తీసుకునే అవకాశమైన నిర్ణయం. అన్ని శాఖల నుండి నివేదికలు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఇప్పటికే అధికారులకు సూచించారు. సాధ్యమైన అర్హతలివే: తెలంగాణలోనే మహిళలు నివసించి ఉండాలి, 18 సంవత్సరాలు పైబడిన వారై ఉండాలి, కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం లేకపోవాలి, బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ లింకింగ్ అవసరం కావచ్చు. అయితే ఇవి తాత్కాలిక అంచనాలే అని అధికారికంగా ఇంకా ప్రకటించవలసి ఉంది. వెనుకబడిన వర్గాలకు కాస్త ఊరట కల్పించనుంది. ఈ పథకం కేవలం నగదు పంపిణీ మాత్రమే కాదు, ఇది మహిళలకు ఆర్థిక భద్రత, స్వావలంబనను కలిగించాలనే ఉద్దేశంతో రూపొందించబడింది. ఇప్పటి వరకు ప్రారంభించిన ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ తర్వాత ఇదే మూడో కీలక పథకం అవుతుంది.
ఇక కేబినెట్ సమావేశంలో మరో ముఖ్యమైన అవకాశం కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే ఆర్డినెన్స్ గవర్నర్ పెండింగ్లో ఉండడంతో దీనిపై ప్రభుత్వం త్వరితరంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. హైకోర్టు సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని ఆదేశించిన నేపథ్యంలో ఇది అత్యవసర అంశంగా మారింది. ఈ పథకం ద్వారా లక్షలాది మంది మహిళల్లో జీవితాల్లో స్థిరమైన మార్పు వచ్చే అవకాశం ఉంది. ఈ ఆర్థిక సాయం వారికి స్వయం వ్యవహారాలలో కీలకంగా ఉపయోగపడుతుందని మహిళా సంఘాలు, నిపుణులు, గ్రామీణ నాయకత్వం విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఎస్హెచ్జిలకు 344 కోట్లను విడుదల చేసి పంపిణీ చేసింది. ఇప్పుడు మహాలక్ష్మి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఉచిత ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ, విద్యుత్ రాయితీ తర్వాత ఇప్పుడు నగదు పథకం అమల్లో ప్రజల్లో విశ్వాసం అనేది కూడా పెరుగుతుంది. ఇక కేబినెట్ మీటింగ్లో ఈ పథకాన్ని గురించి తొలి నిర్ణయం అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. Thank you for watching.